అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఎన్విరాన్మెంట్ డే చేస్తున్నటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మేడం గారు, అలాగే డిఆర్ఓ గారు, వివిధ ఆర్గనైజేషన్ ఇచ్చేసిన పెద్దలు, అలాగే మా ముందున్నటువంటి విద్యార్థులు. ముఖ్యంగా ఈరోజు చూస్తుంటే ఒక ఇరవై ఐదు ముప్పై మంది పిల్లలు కనిపిస్తున్నారు. మీరందరూ కూడా అనుకుంటే దీన్ని సాధ్యం కావచ్చు. మేము స్కూళ్ళల్లో అదే చెప్తాం, ఎందుకంటే ఫస్ట్ కుటుంబం నుంచే వద్దాం, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయొద్దు. మనం మనం ఏం చేస్తున్నాం, మనం ఎంతవరకు యూటిలైజ్ చేస్తున్నాం. మీకు ఒక్కసారి తెలుసు, ఎలాంటి పనిష్మెంట్లు ఇచ్చినా జైలు శిక్షలు వేసినా కూడా తగ్గని పనులు అవగాహనతో చేయొచ్చు. మీకు తెలుసు పోలియో ఎట్లా తగ్గింది, తర్వాత టీబీ ఎట్లా ఉంది, తర్వాత ఈ మధ్యన చూసుకుంటే మీకు అందరికీ తెలుసు కరోనా మూమెంట్ లో మీకు ఒక లక్ష రూపాయలు ఇస్తా అంటే కూడా మాస్క్ లేకుండా బయటకు వెళ్ళామా? ఎక్కడది? ఎవరు చెప్పారు మనకి? ఇంటికి వచ్చి ఎవరైనా చెప్పారా? ఇంటికి ఒక కానిస్టేబుల్ ఏమైనా ఉన్నాడా? లేడు కదా. ఒక ఎట్లా వచ్చింది? అవేర్నెస్ కాదా? అంటే మనం కూడా ఒకసారి మీకు సబ్ కాన్షియస్ మైండ్ లో రికార్డ్ చేసుకోండి. ఒకసారి ప్లాస్టిక్ పడితే క్యాన్సర్ వస్తుందేమో, పరిస్థితి ఏంది ఒకసారి చూసుకోండి, మన పరిస్థితి ఏంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడున్న జనాభాలో మాక్సిమం మేమైతే సిక్స్టీ సెవెంటీల మధ్యన పుట్టిన వాళ్ళం కాబట్టి మేము ఉన్నప్పుడు మాకు యూరియా కూడా లేదు, మాకు కెమికల్ కూడా లేదు. ఇప్పుడు వాళ్ళందరూ కాబట్టి లైఫ్ స్పాన్ కూడా తగ్గుతుందంటే ఎందుకు తగ్గది? మన అలవాట్లు ఇంపార్టెంట్. ఫస్ట్ మీ అలవాట్లు ఒక్కసారి చూడండి అమ్మ. మార్నింగ్ మీరు మీ ఇంట్లో అందరూ, మీ పిల్లలకు చెప్తున్నాను నేను, ఒక్కసారి ఇంట్లో మార్నింగ్ ఏమొస్తుంది మనకు? మార్నింగ్ సిక్స్ కు సిక్స్ మధ్య ఎవరు వస్తారు మన ఇంటికి? చెత్త చెత్త బండి వాళ్ళు వస్తారు. ఒక్కసారి ఆలోచించడంలో నైన్టీ పర్సెంట్ ప్లాస్టిక్ ఉంటుందా లేదా? అవునా? ఫస్ట్ మీరే అపోజ్ చేయండి మీ మమ్మీ డాడీకి, మేము మంచిగా ఉండాలి, నాలుగు రోజులు మేము బతకాలనుకుంటే ప్లాస్టిక్ కాబట్టి మీరు అక్కడైతే తిరస్కరించండి. కామన్ ఇంట్లో చేసినప్పుడు ఆటోమేటిక్ వస్తుందా లేదా? అవునా కదా? చిన్న చిన్న సార్ చెప్పినట్టు ఆ హైదరాబాద్ లో వర్షాలు పడితే పెద్ద పెద్ద రోడ్ల మీదకి వరదలు ఎందుకు వస్తున్నాయి? ప్లాస్టిక్. ఇంట్లో రెండు మూడు సంవత్సరాలకు మన డ్రైనేజ్ ఎందుకు ఇరుక్కపోయి ఒక లక్ష వేల రూపాయలు పెట్టి ఎందుకు పైప్ లైన్ మారుస్తున్నాం? కారణం షాంపూ ఇవేనా కదా? అంటే నేను ఏమంటున్నానంటే అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. భయం భయం అని ఉండాలి, భక్తి అని ఉండాలి. మన దగ్గర ఏదో మామూలు వ్యక్తి ఎవరు వినే రకం లేరు మన వాళ్ళు. ఒక్కసారి ఏమనుకుంటారు తెలుసా, ఇప్పుడు మనం ఇంతమంది వచ్చినాం కదా, మళ్ళీ రేపు ఇప్పుడే సాయంత్రం ఇంట్లోకి వెళ్ళి ఫోన్ వస్తుంది అని ఐటమ్ తీసుకురా, మనం మనం ఏం చేస్తాం, మళ్ళీ ప్లాస్టిక్ పట్టుకొని పోతాం. ఏం చెప్పిండే ఒక్కసారి ఒక్కసారిలే మళ్ళీ రేపు చూసుకుందాంలే అంటే ఎప్పుడు బ్రెయిన్ కు మనసుకు మధ్య ఒక చర్చ నడుస్తుంది, నువ్వు ఒక్కసారి తప్పు చేస్తే ఏమైతుంది అంటే. నేను అనేది ఏమంటుందంటే ఎట్లా అయితే కరోనాలో అయితే మనం భయపడ్డామో, కరోనా భయపడ్డామా లేదా? రీసెంట్లీ మీకు తెలుసా లేదో, మళ్ళీ రెండు మూడు పది పదిహేను రోజులు పేపర్లో చూసి చాలా మంది మాస్కులు పెట్టుకుంటున్నారు సంగారెడ్డి. అంటే భయం అనేది వచ్చిందా లేదా? నేనేమంటున్నానంటే ఇవన్నిటికీ అలవాట్లలో మనం మార్పు చేసుకుందాం. ప్రభుత్వాలను మెచ్చుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చాలా వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్నారు. మనం ఏమనుకుంటాం, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు మన కోసం చేస్తున్నారు, మన ప్రాణాలను రక్షించడానికి చేస్తున్నారు మనం అనుకో అనుకుంటామా?
ఇప్పుడు రెడ్ లైట్ పడుతుంది రోడ్డు మీద పోయినప్పుడు ఆపాలి. అరే ఏంది కానిస్టేబుల్ ఆపుతా, నాకు అర్జెంట్ పని ఉంది అంటే నీ ప్రాణాన్ని కాపాడుతున్నాం మనం అనుకుంటామా, కోపం వస్తుందా మనకి? పోవాలి కాబట్టి కోపం వస్తుంది, అవునా కదా? అంటే ఒక్కసారి మనం రియలైజ్ కావాలి. రియలైజ్ అయినప్పుడు మనం ఇవన్నీ కూడా మార్చుకోవచ్చు. ముఖ్యంగా మేడం మేము కూడా మాకు ఒక వంద మంది ట్రైనర్స్ ఉంటారు. మేమైతే యాక్చువల్గా అంటే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు, గురుకులాల్లో ఉచితంగా మేము చాలా క్లాసెస్ చెప్తున్నాం. ఎందుకంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ ఒక క్లాస్ ఐదు వేలు, పదివేలు, ఇరవై ఐదు వేలు కూడా ఉంటాయి. కష్టపడి అనేది లక్ష యాభై వేలు అలాంటిది మేము ఉచితంగా సేవ చేస్తున్నాం. మా దాంట్లో ఒక నాలుగు రకాలుగా ఉంటుంది. ఏంటంటే బిజినెస్ వాళ్ళకు, సర్వీస్ వాళ్ళకు, తర్వాత మానసికంగా బాగుండాలి.
క్లాప్స్ కొట్టండి.
ఇంకో పాటు ట్రైనింగ్స్ కూడా ఇస్తున్నాం. మేము కూడా ఇది ఒక చాప్టర్ గా పెట్టుకొని అవసరమైతే మిమ్మల్ని కన్సల్ట్ చేసి పొల్యూషన్ ఎట్లా ఉంటుంది, ఎట్లా మనం పొల్యూషన్ తగ్గించుకోవచ్చు, పొల్యూషన్ వల్ల నష్టాలు ఏంది. మనము ఇంకొక విషయం ఫైనల్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది సార్ చెప్పినప్పుడు ప్లాస్టిక్ వాడాలి, ప్లాస్టిక్ వాడకుంటే మనకు మనుగడ లేదు, ప్రతి దాంట్లో ప్లాస్టిక్ అవసరం అవుతుంది. కానీ ఒక కరెంట్ చూడండి, కరెంట్ లేకుండా మనం ఏం చేయలేం. కానీ మనం ముట్టుకుంటామా? ముట్టుకుంటే చచ్చిపోతామా లేదా? ఎట్లా వాడుతున్నాను కరెంట్ ఎట్లా వాడుతున్నాం మనం? ఇన్సులేషన్ తో వాడుతున్నాం. ఎక్కడ స్విచ్ కానీ ఎక్కడ లోపల కరెంట్ ఉంటుంది కదా. అట్లనే ప్లాస్టిక్ అవసరం, ఎట్లా వాడాలి, ఏ ప్లాస్టిక్ వాడాలి అనేది మనకు తెలిసినప్పుడు మటు ఖచ్చితంగా మన ఆరోగ్యాలు బాగుంటాయి. మీరు అనుకోవచ్చు చాలా మంది సార్, నేను ఎక్స్పీరియన్స్ గా చెప్తున్నాను. నేను నలభై రెండు సంవత్సరాలు బిఎస్ఎన్ఎల్ ఇంజనీర్ గా పనిచేసి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి ఈ వృత్తిలో ఉన్నాను. నేను అరవై నాలుగు సంవత్సరాలు ఈ రోజు కూడా యాక్టివ్ ఉన్నాను. అంటే మా చిన్నతనంలో ప్లాస్టిక్ లేదు, హోటల్స్ లేవు. ఇప్పుడు మీకు తెలుసు అప్పుడు ఏం ఎప్పుడైతే బస్ సిస్టమ్ వచ్చిన తర్వాత ప్లాస్టిక్ వచ్చేసింది. అప్పుడు ఏంటంటే స్టీళ్లలో తినేవాళ్ళు. మీకు చాలా మంది తెలిసలేదు, మీ తాత వాళ్ళని అడగండి. వేరే వాళ్ళు మన ఫుడ్ భోజనాలకు పిలిస్తే చెంబు గ్లాసు తీసుకుని పోయేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు అందుకే కొన్ని జిల్లాలలో స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తారు, ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తారు గవర్నమెంట్ తరఫున, స్వచ్ఛంద సంస్థలు కూడా దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేసి ఉచితంగా ఇస్తున్నారు ఊర్లలో సొసైటీలు. కాబట్టి ఎక్కడైతే అలవాట్లు మార్చుకోవాలి. గ్రౌండ్ లో కుటుంబం నుంచి కూడా మనం మారినప్పుడు కుటుంబం తర్వాత దేశం అనేది వస్తుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మీరు రేపటి నుంచి మీరు ఫస్ట్ రిఫ్యూజ్ చేయండి ఇళ్లలో. ప్రొడక్షన్ వాడు చేసుకుంటాడా కంపెనీ వాడు మనకు అవసరం లేదు, గవర్నమెంట్ ఫైనాన్స్ మనకు సంబంధం లేదు. మనం మన ఇంట్లో రాని రానియద్దు, అంతే కదా. గడప గడపలోని మనం రానియద్దు, గడప బయట తర్వాత చూసుకుందాం. ఫస్ట్ మీ ఇంట్లో చూడండి, మీ ఇరవై ఐదు మంది ఉన్నారు, మీరు ఇరవై ఐదు ముప్పై మంది అంటే ముప్పై ఇంట్లో అయినా అనుకోండి, ఆటోమేటిక్ అనేది పెరుగుతూ ఉంటుంది. చాలా చాలా ధన్యవాదాలు మేడం. ఇలా.